హలో అండి అందరికీ. ఇది వచ్చేసి కార్తీక్ పుట్టినరోజున vijayawada వెళ్ళిన వ్లాగ్ అనమాట. మేము మార్నింగ్ 7:30 ఆ టైంకి బయలుదేరాం. ఇది వచ్చేసి ముక్కామలాకి దగ్గరలో అనమాట. ఇవంతా పొలాలు అనమాట. అసలు పొలాలే కనిపించడం లేదు, అంత మంచు ఉంది. కొన్ని కొన్ని చోట్ల అయితే మంచు బాగా ఎక్కువ ఉంది, కొన్ని చోట్ల అయితే ఎండగా అలా ఉందన్నమాట. మేము ఇది అయితే ముక్కామల అనమాట. ముక్కామల దాటిన తర్వాత ఇంకా అలా స్లోగా లైట్స్ వేసుకుని వెళ్ళాము. ఇంకా రావులపాలెం వెళ్ళిన తర్వాత అయితే అంతగా ఏం లేదనమాట. ఇది వచ్చేసి రావులపాలెంలో ఆర్కే టిఫిన్స్ అని చాలా ఫేమస్. అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా తెలుసంట రావులపాలెం ఆర్కే టిఫిన్స్ అంత ఫేమస్ అనమాట. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా పెసరట్టు ఉప్మా తింటానమాట. 3 పెసరట్లు ఉప్మా అనమాట, 40 రూపీస్. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న పిల్లల్ని ఎంత నీట్గా రెడీ చేశారో కదా. ఈ అమ్మాయి అయితే నేను ఎవరో అమ్మాయి అని అనుకున్నాను, తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత డబ్బులు అడిగిందనమాట. అలా అని తర్వాత ముగ్గురు అమ్మాయిలు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకి ముగ్గురికి కూడా డబ్బులు ఇచ్చానమాట. కానీ చాలా నాకు అలా కొంచెం జాలిగా అనిపిస్తుంది అనమాట. అంత నీట్గా ఎంత బాగున్నారు కదా, చూసారు కదా, చదువుకుంటే బాగున్ను అని నేను అనుకుంటూ ఉంటాను. తర్వాత ఇది వచ్చేసి హనుమాన్ జంక్షన్ అలా రోడ్లో అనమాట. మేము వెళ్ళటానికి రోడ్డు చాలా బాగుంటుందండి. అందుకే 3 అవర్స్ అలా పడుతుంది అనమాట మాకు vijayawada వెళ్ళటానికి. ఇది వచ్చేసి కార్తీక్ 12కి అలా వచ్చాడనమాట. మేము వెళ్ళినప్పటికి 11 అలా అయ్యింది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళటానికి ఒక గేట్ ఉంటుందన్నమాట. ఆ గేట్ నుంచి మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు అనమాట. అంతకుముందు నేను కార్తీక్ హాస్టల్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోలో అయితే హాస్టల్ అంతా ఉంటుంది. ఇక్కడ గేట్ నుంచి మాత్రం మనల్ని లోపలికి వెళ్ళనివ్వరు, పిల్లల్ని మాత్రమే మనం వెళ్తే మాత్రం బయటికి పంపిస్తారనమాట. అవుటింగ్కి, బర్త్డేకి అవుటింగ్ ఉంటుంది. ఎప్పుడైనా సండేస్ కానీ మనం వెళ్తే కనుక ఆ గేట్ దగ్గరికి మాత్రం వెళ్తే స్లిప్ రాయించుకుని వాళ్ళని మాత్రం బయటికి పంపిస్తారు. బయటికి అంటే ఈ పక్కన ఉన్న గ్రౌండ్లోకి మాత్రమే మనం ఈవినింగ్ మార్నింగ్ నుంచి, మార్నింగ్ అంటే 12కి అలా వస్తాడు. 12 నుంచి 6 వరకు అయితే ఈ గ్రౌండ్లో కూర్చోవచ్చు అనమాట. చాలామంది సండేస్ అప్పుడు ఈ గ్రౌండ్ చాలా రష్గా ఉంటుంది అనమాట. పేరెంట్స్ అందరూ వచ్చి పిల్లలకి భోజనం తీసుకొచ్చి ఈవినింగ్ వరకు అయితే ఈ గ్రౌండ్లోనే ఉంటారనమాట. ఇది వచ్చేసి సెకండ్ గేటు, కొంచెం ముందు ఉంది చూసారా, అదైతే మెయిన్ గేట్ అనమాట. పక్కనే హైవే అండి. ఇది కార్తీక్ అదే ప్లే గ్రౌండ్ అనమాట. అంటే పక్కనే చైతన్య కాలేజ్ కూడా ఉంటుంది. అంటే గౌతమ్ వాళ్ళది, చైతన్య వాళ్ళది రెండు కలిపే చైతన్య గౌతమ్ వాళ్ళదినంట. అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చైతన్య వాళ్ళు, సెకండ్ ఇయర్ గౌతమ్ వాళ్ళు, అంటే ఇద్దరు కలిపే తీసుకున్నారనేసి అంటారనమాట. అంటే ఇది చైతన్య కాలేజ్ పిల్లలు ఆడుకుంటారు, అలానే గౌతమ్ స్కూల్ పిల్లలు కూడా ఈ గ్రౌండ్లో ఆడుకుంటారనమాట.
సంక్రాంతి సంబరాలు అయితే చేశారంట. కార్తీక్ ఫోన్ చేసినప్పుడు చెప్పాడనమాట. నేను అప్పుడు వెళ్తే వీడియో తీద్దును అని అనుకున్నాను, కానీ నేను వెళ్ళేటప్పటికి ఇవన్నీ కూడా తీయలేదు, అలానే ఉన్నాయన్నమాట. అందుకే వీడియో తీస్తుంటే ఇంకా మా హస్బెండ్ ఏంటి వీడియో తీసుకోవడానికి వచ్చారా లేకపోతే బయటకు వెళ్ళడానికి వచ్చారా ఏంటి అనేసి అడుగుతూ ఉన్నారనమాట. సర్లే అని చెప్పేసి వచ్చాం కదా, ఒక నిమిషం వెయిట్ చేయండి, ఇలా వీడియో తీసుకుని చిన్నగా వచ్చేస్తాము అని చెప్పేసి వచ్చాము. జిష్ణు అయితే ఇక్కడ అల్లరి మామూలుగా ఉండదు చూడండి. హాస్టల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా vijayawada అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ vijayawadaలో ఖలీల్ బాయ్ రెస్టారెంట్ అని ఫేమస్ అంట. అది వచ్చేసి బెంజ్ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకోమని చెప్తుంది గూగుల్లో సెర్చ్ చేస్తే. మా హస్బెండ్ ఏం చేశారు అంటే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అమలాపురం వచ్చే రోడ్లో ఎప్పుడో ఒకసారి వెళ్ళారంట. అలా అయితే రైట్ కదా, అందుకని చెప్పేసి ఆయనకి రైట్ గుర్తుండి, లేదు గూగుల్ రాంగ్ చెప్తుంది, రైట్ తీసుకోవాలి రైట్ తీసుకోవాలి అనేసి ఆయన ఇంకా మేము బెంజ్ సర్కిల్ వెళ్తూ ఉంటే ఆయన రైట్ తీసుకుని వెళ్ళారు. కానీ అది రాంగ్ అనమాట. అక్కడ అడిగితే లేదండి లెఫ్ట్ తీసుకునే వెళ్ళాలి అని చెప్పారనమాట. అప్పుడు మేము లెఫ్ట్ తీసుకుని వెళ్ళామన్నమాట. ఖలీల్ బాయ్ రెస్టారెంట్లో మటన్ బిర్యానీ ఇంకా తిన్నాము, చాలా బాగుంది. అక్కడ మటన్ బిర్యానీ చాలా బాగుందన్నమాట. ఈసారి ఎవరన్నా వెళ్తే ట్రై చేయండి. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు మేమైతే డెకత్లాన్కి వెళ్ళామన్నమాట. కార్తిక్కి షూ కానీ బ్యాట్ కాకు ఇవన్నీ చెప్పి తీసుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. జిష్ణు కూడా ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి చూశాడు, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పి వాడే అక్కడ కాస్ట్ చూసుకుని వద్దు అని చెప్పి పెట్టేసేవాడు అనమాట. జిష్ణుకి మనీ ఎక్కువ ఉంటే అసలు ఏమి కొనేవాడు అనమాట. కార్తిక్ కూడా అంతే, మనీ ఎక్కువ ఉంటే ఎందుకు వేస్ట్ చేయడం వద్దు అని చెప్పేసి అంటారు ఇద్దరు కూడా.
డెకత్లాన్లో ఇలా కాసేపు అంతా తిరుగుతూ చూసాము. కార్తిక్కి షూ, షటిల్ బ్యాట్ మొన్న తీసుకున్నాను అనమాట. ఇంకా కాక్స్ ఇవన్నీ తీసుకుని ఇంకా జిష్ణు కూడా కొన్ని కొన్ని చూశాడు కానీ వాడికి నచ్చలేదు అంతగా. సైకిల్ బాగుంది అంట, సైకిల్ కావాలి అన్నాడు కానీ ఇక్కడి నుంచి సైకిల్ పట్టుకెళ్ళడం అంటే వద్దులే అని చెప్పేసి ఇంకా తర్వాత ఎప్పుడో కొంటాను అని చెప్పేసి అన్నాను అనమాట. సరే అనేసి ఊరుకున్నాడు. తర్వాత ఇంకా ఈ షాపింగ్ అంతా అయిపోయినాక కార్తీక్ హాస్టల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కేక్ తీసుకుందామని చెప్పేసి కేక్ కట్ చేద్దాము అంటే కార్తీక్ ఇంకా వద్దు, కేక్ కట్ చేసినా సరే లోపలికి తీసుకెళ్ళనివ్వరండి, ఫ్రెండ్స్ ఎవరికి పెట్టనివ్వరు, అంటే పిల్లలకి పెడితే ఏమన్నా తేడా వస్తుందని చెప్పేసి కేక్ కానీ ఏం లోపలికి తీసుకెళ్ళనివ్వరు. ఇంకా అప్పటికి మేము లంచ్ కూడా లేట్గా చేసాం కదా, ఇంకా కార్తీక్ కేక్ అది వద్దు అంటే మేమైతే ఇంకా కేక్ కూడా కట్ చేయించలేదన్నమాట. కానీ నాకు తర్వాత అనిపించింది చిన్న కేక్ అన్నా తీసుకుని కేక్ కట్ చేయించి అక్కడ ఉన్న వాచ్మెన్స్ కన్నా ఇవ్వాలి అనేసి అనుకున్నాను. కానీ వచ్చేసిన తర్వాత అనిపించింది అనమాట. ఇదండి వీడియో.